హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టకార్తీ. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఒక వార్త గట్టిగా చక్కర్లు కొడతా ఉంది. ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా నారా లోకేష్ రాబోతున్నారు అని. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా Pawan kalyan గారు ఉన్నారు, జనసేన అధినేత ఆయన. పొత్తులో భాగంగా కూటమి పార్టీలో ప్రధానమైనటువంటి పార్టీ జనసేన, అది టీడీపీ తర్వాత రెండో పెద్ద పార్టీ. ఆ పార్టీకి ఇరవై ఒక్క సీట్లు, ఎమ్మెల్యే సీట్లు కూడా ఉన్నాయి. ఆ పార్టీ నుంచి Pawan kalyan ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా ఉన్నారు. టీడీపీ పెద్ద పార్టీ, ఆ పార్టీ తరపున నారా Chandrababu నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా, నాలుగోసారి ముఖ్యమంత్రిగా కూడా ఆయన బాధ్యతలు చూస్తూ ఉన్నారు. అయితే ఇప్పుడు నారా లోకేష్ గారు IT పరిశ్రమల శాఖ మంత్రిగా ఉన్నారు. ఆయన పర్ఫార్మెన్స్గా చూసినప్పుడు చాలా బాగుంది అనేటువంటి కితాబు Chandrababu గారి నుంచి వస్తూ ఉంది. ఆంధ్రప్రదేశ్ కంపెనీలు తీసుకురావడంలో కానీ, లేదు సోషల్ మీడియా సాక్షిగా ఏదైనా కష్టాలు ఎవరైనా మొరబెట్టుకున్న వెంటనే స్పందించే గుణంలో కానీ, ప్రజలతో ఇంటరాక్ట్ అయ్యే విధానంలో కానీ, ఆంధ్రప్రదేశ్ సమస్యల పట్ల స్పందించే తీరులో కానీ, రాజకీయాలు నడిపించే విధానంలో కానీ, పార్టీని ముందుండి నడిపించే క్రమం కానీ, ఇవన్నీ కూడా నారా లోకేష్ గారి మెచ్యూరిటీలో చూపిస్తూ ఉన్నారు, మెచ్యూరిటీ చూపిస్తూ ఉన్నారు. ఆయన పర్ఫార్మెన్స్ చాలా బాగుంది. ఆయన కూడా ప్రమోట్ చేయాల్సినటువంటి అవసరం పార్టీకి ఉంది. ఎందుకంటే Chandrababu నాయుడు గారు వయసు రీత్యా డెబ్బై ఐదేళ్ళకి రాబోతా ఉన్నారు. ఈ టైంలో నారా లోకేష్ గారికి ప్రమోషన్ ఇవ్వటం అనేటువంటిది పార్టీ పరంగా కూడా చాలా అవసరం. రాజకీయాల్లో పెద్ద పర్సనాలిటీ ఉన్నప్పుడు రెండో పర్సనాలిటీ కనపడటం కొద్దిగా కష్టమవుతుంది. టీడీపీలో Chandrababu నాయుడు గారు ఆల్రెడీ ఉన్నారు కాబట్టి నారా లోకేష్ గారు కనపడటం కష్టమవుతుంది. కాబట్టి ఖచ్చితంగా నారా లోకేష్ గారికి ప్రమోషన్ ఇప్పించాల్సిందనే ఒక వాదన్ని కొంతమంది తెరమని తీసుకొస్తా ఉన్నారు. సరే, దీంట్లో ఉన్న నిజమేంది, అసలు ఇది నిజమా రూమరా, ఇది దీని వెనకాల ఉన్న అన్ని కారణాన్ని విశ్లేషించుకునే ప్రయత్నం చేద్దాం. నాతో ఉన్నారు ప్రముఖ విశ్లేషకుడు Kotha Ravindra Babu గారు. సార్
నమస్తే కార్తీక్.
ఏం సార్, ఒక వార్త గట్టిగా చక్కర్లు కొడతా ఉంది, రూమరా నిజమా, ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా నారా లోకేష్ అంట?
ఈ విషయాన్ని మనం నిష్పక్షపాతంగా విశ్లేషణ చేసుకుందాం, పార్టీలకు అతీతంగా మనకున్న సమాచారం మేరకు. ఒకటి, ఆంధ్రప్రదేశ్లో నారా లోకేష్ గారికి ప్రమోషన్ రాబోతుందా అని ఒక చర్చ జరుగుతూ ఉంది. ప్రమోషన్ వస్తుందా లేదా అనేది జ్యోతిష్య శాస్త్ర ప్రకారం విశ్లేషించి చెప్పటం కాకుండా మనకున్న ప్రాథమిక సమాచారం ప్రకారం ఏ విధంగా ఉండబోతుందని ఒక విశ్లేషణ చేద్దాం.
<laughs>
ఈ ఈ టాపిక్ అసలు ఎందుకు వచ్చింది, స్టార్టింగ్ పాయింట్ ఎక్కడా అని మనం ఒక్కసారి ఆలోచన చేసుకున్నట్టయితే, ఫస్ట్ ఆంధ్రజ్యోతి, ఏబిఎన్ ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ ఎవరైతే ఉన్నారో ఆయన ఈ మధ్యకాలంలో ఆయన మాట్లాడుతూ, లేకపోతే ఆయన పేపర్లో వచ్చిన భారీ పెద్ద నోట్ ఏముందంటే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల గురించి ఆయన ప్రస్తావించడం జరిగింది. ఏబిఎన్ ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ గారు ఏదన్నా చెప్పటం చెప్పారు అంటే దానికి కొంత క్రెడిబిలిటీ ఉంటుంది, మనం అంత లైట్గా తీసుకోలేము. ఆయన నిజానికి దగ్గరగా విశ్లేషణ ఉంటా ఉంటుంది, అది వాస్తవం. అయితే ఆయన చెప్పిన విశ్లేషణ ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో Pawan kalyan గారు ఆయనకి ఇచ్చిన పొజిషన్ కానీ, పోర్ట్ఫోలియో కానీ, ప్రజల్లో ఆయన క్రెడిబిలిటీ కానీ, వాల్యూ కానీ, పార్టీ పరంగా ఆయన ఇమేజ్ కానీ బాగా పెంచుకుంటూ గ్రాఫ్ ముందుకెళ్తా ఉన్న సందర్భం ఆయన విశ్లేషణ చేయటం జరిగింది. దానికి ఎగ్జాంపుల్స్గా ఏం చెప్పారంటే రాబోయే ట్వంటీ ట్వంటీ నైన్ ఎలక్షన్లో Pawan kalyan ఇదే విధంగా కనుక డిప్యూటీ సీఎంగా ముందుకెళ్తే, ప్రజలకు దగ్గరైతే, జనసేన పార్టీ స్ట్రెంగ్తన్ అయితే అది తెలుగుదేశం పార్టీకి కొంత ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకంటే ఈ జనసేన పార్టీకి బీజేపీ పార్టీ మద్దతు ఇస్తూ ఉంది, ఆయన దానికి బీజేపీకి దగ్గరయ్యాడు ఒకటి. రెండోది, Pawan kalyan గారు డిప్యూటీ సీఎంలో ఉంటూనే కొద్దిగా లీడ్ తీసుకోవడం మొదలుపెట్టిన సందర్భం ఆయన కొన్ని వ్యాఖ్యానాలు చేయటం జరిగింది. ఒకటి, తిరుపతిలో జరిగిన తొక్కిసలాట సంఘటనలో Pawan kalyan గారు, చీఫ్ మినిస్టర్ గారు ఇద్దరు కూర్చొని ఒక స్టేట్మెంట్ ఇచ్చుంటే బాగుండే, కానీ అలా జరగకుండా ఇద్దరు కలిసి వెళ్లకుండా వేరువేరుగా వెళ్ళటం, ఈయన సపరేట్గా ఏం స్టేట్మెంట్ ఇచ్చారంటే Pawan kalyan గారు క్షమాపణలు చెప్పాల్సిందే, ఎందుకు చెప్పరు నామూషియా, బోర్డు మొత్తం క్షమాపణ చెప్పాల్సిందే అని ఈయన పబ్లిక్గా నిలదీయటం జరిగింది. అదే ఈయన సపరేట్గా ఇండిపెండెంట్గా దీనివల్ల దానివల్ల వీళ్ళు బోర్డు చైర్మన్ అందరూ సారీ చెప్పడం జరిగింది. సో ఈయన దాన్ని అంశాన్ని ఇండివిజువల్గా ప్రస్తావన తీసుకురావడం అనేది ఈయనకు కొంత మైలేజీ కలిసి వచ్చింది. గతంలో చాలా సందర్భాల్లో హోమ్ మినిస్టర్ గారిని ఉద్దేశించి కానీ, శాంతి భద్రతల సమస్యలు కానీ, పీడిఎస్ రైస్ కానీ, షిప్ సీజ్ చేయటం కానీ, ఈయన తీసుకున్న నిర్ణయాలు ప్రజల్లో కొంత మంచి ఆదరణ పొందుతూ ఈయన personal graph, political graph, party graph పెరుగుతున్న నేపథ్యంలో ట్వంటీ ట్వంటీ నైన్ వరకు ఇదే జరిగితే దాన్ని బీట్ చేయడానికి, కాంపీట్ చే కాంపిటీషన్ ఉండటానికి లోకేష్ గారు తండ్రి సాటు బిడ్డయ్యారు.
అనిత గారు, అవును
Chandrababu నాయుడు గారు ఉన్నంతకాలం లోకేష్ గారు ఎదగటం కష్టం అవుతుంది. ఆయన ప్రూవ్ చేసుకోకపోతే తెలుగుదేశం పార్టీ నెక్స్ట్ ఎలక్షన్లో పవన్ కళ్యాణ్ని లేకపోతే బీజేపీని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే జగన్ రెడ్డి గారు నలభై పర్సెంట్ ఓటు ఉంది ఆల్రెడీ, తక్కువ అంచనా వేయటానికి వీల్లేదు. ఈ Pawan kalyan గారు దూసుకెళ్తున్న సందర్భం, లోకేష్ గారికి పగ్గాలు ఇవ్వకుండా Chandrababu నాయుడు గారు నీడలోనే ఉంటే ఈయన ఎదగటం కష్టం అవుతుంది అన్న వ్యాఖ్యానాలు ఆయన చేసిన దగ్గర నుంచి ఈ అంశం ప్రధానంగా చర్చల్లోకి వచ్చింది. దీనివల్ల తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఏం ఆశిస్తున్నారంటే లోకేష్ గారికి ఓ మంచి పదవి ఇవ్వాలా, ప్రమోషన్ ఇవ్వాలా అని అన్నారు. దీనికి కారణం ఏంటంటే లోకేష్ గారు గతంలో టూ థౌజండ్ నైన్టీన్లో ఏదైతే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం లేదో ఆ రోజుల్లో ఆయన పార్టీ నడిపించిన తీరు, యువగళం ద్వారా ఆయన ప్రజలకు దగ్గరైన తీరు, దానివల్ల ఆయన పొలిటికల్ మెచ్యూరిటీ పెంచుకున్న తీరు, తర్వాత గతంలో టూ థౌజండ్ సెవెంటీన్ నుంచి నైన్టీన్ దాకా ఆయన మంత్రిగా పరిపాలించిన పెర్ఫార్మెన్స్ తీరు, ఇప్పుడు ఆయన లీడ్ చేస్తున్న, గైడ్ చేస్తున్న ఆయన కూడా చేస్తున్నాడు. కానీ Pawan kalyan అంత ఈక్వల్గా కాకపోయినా కొంత చేస్తానే ఉన్నారు, లీడ్ చేస్తున్నారు, పెర్ఫార్మెన్స్ చేస్తున్నారు. అయినప్పటికీ ఈయన్ని కొద్దిగా ఎక్కువగా ఎంకరేజ్ చేసి తండ్రి నీడలో ఉన్నాడు ఎదగలేదు అన్న అపవాదం నుంచి పక్కకి తీయాలా, ఆయన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి.
కానీ పర్ఫార్మెన్స్ చాలా బాగుంది కదా సార్.
కాబట్టి
ఎందుకంటే ఆయన IT సెక్టార్లో తీసుకొచ్చినటువంటి కంపెనీలు కావచ్చు, అమెరికా పోయి ఆయన చేసిన ప్రయత్నం కావచ్చు, సోషల్ మీడియా ద్వారా వచ్చిన ప్రతి కంప్లైంట్ని ఆయన ఆన్సర్ చేస్తున్న విధానం కావచ్చు, జనంతో ఆయన ఇంటరాక్ట్ అవుతున్న విధానం కావచ్చు, ఇవన్నీ కూడా.
ఇన్వెస్ట్మెంట్స్ ఆ మెచ్యూరిటీ వచ్చింది, పబ్లిక్ లో మెచ్యూరిటీ వచ్చింది, ఇన్వెస్ట్మెంట్స్ వచ్చినాయి, పెర్ఫార్మెన్స్ బాగుంది. కానీ ఇంకా ఎక్కువ ముందుకు వెళ్ళాలా, ఇండిపెండెంట్ గా ఈయన ఇంకా ముందుకు దూసుకెళ్లాలంటే తండ్రి చాటు బిడ్డగా ఆయన నీడలో చెట్టు కింద ఉండటం వల్ల ఇంకా ఎదగలేకపోతున్నాడు అనేది ఒక
అంటే కాకపోతే జర సహజంగా జరిగే పరిణామం ఏంటంటే ఒక పెద్ద పర్సనాలిటీ ఉన్నప్పుడు ఇంకొక పర్సనాలిటీ అదే పార్టీ నుంచి హైలైట్ కాదు.
న్యాచురల్లీ న్యాచురల్లీ అయితే ఇప్పుడు తెలుగు తెలుగుదేశం శ్రేణులు ఏమంటున్నారంటే ఈయనకి డిప్యూటీ చీఫ్ మినిస్టర్ పదవి ఎందుకు ఇవ్వకూడదు? అయితే ఇక్కడ ఇంకొక ఇబ్బంది ఉంది. ఈయనకి డిప్యూటీ సీఎం పదవి ఇస్తే ప్రజెంట్ ఉన్న Pawan kalyan కానీ, పవన్ కళ్యాణ్కి సంబంధించిన పార్టీ కానీ, వాళ్ళ శ్రేణులు కానీ, పార్టీ అభి వాళ్ళ అభిమానులు కానీ కొంత ఇబ్బంది పడి యాక్సెప్ట్ చేయకపోవచ్చు. డిప్యూటీ సీఎం ఇవ్వాలంటే Pawan kalyan జనసేన పార్టీ యాక్సెప్టెన్స్ కూడా కొంత అవసరం, కూటమి ప్రభుత్వం కాబట్టి. కానీ వాళ్ళకి ఇది ఖచ్చితంగా అంత ఇబ్బందికరంగానే ఉండవచ్చు. ఎందుకంటే ఒక యాపిల్ని ఒకరే తింటే ఎట్లా ఉంటుంది, ఇద్దరు సగం కట్ చేసి చెరు సగం ఇస్తే ఎట్లా ఉంటుంది. ఇంకొకటి, ఇక్కడ డిప్యూటీ సీఎం అనేది రాజ్యాంగబద్ధమైన పదవి కాదు. గతంలో జగన్ రెడ్డి గారు పరిపాలించినప్పుడు ఐదుగురు డిప్యూటీ సీఎంలు ఉన్నారు, వాళ్ళ పేర్లు కూడా ఎవరికి గుర్తులేదు. కాబట్టి ఇప్పుడు ఒక డిప్యూటీ సీఎం నుంచి ఇంకో ఇద్దరు డిప్యూటీ సీఎంలు చేయటం వల్ల రాజ్యాంగబద్ధమైన పదవి కాకపోయినప్పటికీ ఒక హోదా ఉండటం వల్ల Pawan kalyan లాగానే లోకేష్ కూడా ముందుకు దూసుకెళ్లి ఆయన ప్రూవ్ చేసుకునే సందర్భం, అవకాశం, ఆపర్చునిటీ ఆయనకు వస్తుంది. దానివల్ల ఇంకా ముందుకు వెళ్ళటం వల్ల నెక్స్ట్ ఎలక్షన్లో తెలుగుదేశం పార్టీకి ఇది ఎసెట్ అవుతుంది కాబట్టి ఇవ్వాలి అని తెలుగుదేశం శ్రేణులు. అయితే ఇక్కడ సబ్జెక్టు కండిషన్, దాన్ని Pawan kalyan గారు ఒప్పించాలా. ఒప్పించాలంటే ఇంకొక లాజిక్ చర్చ ఏం జరుగుతుందంటే విశ్లేషణ, ఈ ఒప్పించే ప్రక్రియలో భాగంగా నాగబాబు గారిని ఇక్కడికి తీసుకొని ఆయనకు ఒక మంత్రి పదవి ఇవ్వటం వల్ల జనసేన పార్టీకి Pawan kalyan వర్గానికి సంబంధించిన శ్రేణులకి కొంత తృప్తి కలిగించేటట్టు చేసి, ఆ తర్వాత అది జరిగిన తర్వాత లోకేష్ గారికి డిప్యూటీ సీఎం ఇవ్వటం వల్ల ఈ జనసేన పార్టీకి సంబంధించిన వాళ్ళు కొంత ఏమన్నా ఇబ్బంది లేకుండా ఉంటుందో అన్న ఆలోచన Chandrababu నాయుడు గారు చేస్తున్నట్టుగా మనకు సమాచారం. ఈ విధంగా చేయటం వల్ల పబ్లిక్ లో ఎలా ఉంటది, మిగతా పార్టీ కూటమి శ్రేణులు ఎలా ఉంటది, గ్రౌండ్ లెవెల్లో ఎలా ఉంటది అనేది already intelligence report Chandrababu Naidu గారు తెప్పించుకుంటున్నారు అనేది కూడా ఒక విశ్లేషణ వస్తా ఉంది. ఈ విధంగా పరిశీలించినప్పుడు రాబోయే రోజుల్లో ఒకవేళ డిప్యూటీ సీఎం వస్తే ఏది Pawan kalyan వాళ్ళని వీళ్ళని బ్యాలెన్స్ చేస్తూ ఇస్తే ఈయన లోకేష్ గారు కూడా ముందుకెళ్లే అవకాశం ఉంది, పవన్ కళ్యాణ్తో పాటుగా జోడెద్దుల్లాగా ముందుకెళ్లే అవకాశం ఉంది, ఓవరాల్ గా Chandrababu నాయుడు గారి పరిస్థితిని ముందుకు తీసుకెళ్లే అవకాశం ఉంది. ఈ విధంగా మనం విశ్లేషణ అనుకుంటున్న సందర్భం ఉంది.
Yes, thank you.
Thank you.